Hi hello welcome to our channel Satwikcherrychannel. అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ మీకు టైటిల్ తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. నేనైతే గోంగూర రొయ్యలు వండిపోతున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే అలా ఆప్షన్ పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ గోంగూర రొయ్యలు వండడానికి అయితే నేనైతే అర కేజీ రొయ్యలు తీసుకున్నాను. 10 రూపాయల గోంగూర అయితే తీసుకున్నాను అనమాట. మాకు ఇక్కడ ఎక్కువగానే ఇస్తారు గోంగూర. చూసారు కదా, ఆల్రెడీ నేను ఉడకబెట్టేసి స్టోర్ చేసుకున్నాను గోంగూరను అయితే. ఈ కర్రీని వండడానికి అయితే 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను, 2 మీడియం సైజు టమాటాలు తీసుకున్నాను, అలాగే 3 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ముందు చూపించాను కదా, ఆ విధంగా కోసుకుని సరిపోతుంది. పొట్టుగా కోసుకోవాల్సిన పని అయితే ఏమీ లేదు, పొడవు కోసుకున్నా సరిపోతుంది. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులోకి కర్రీకి సరిపోయినంత ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు అయితే వేపుకుంటే సరిపోతుంది. ఇవైతే మనకు ఒక 5 to 10 minutes అయితే పడుతుంది. ఉప్పు వేసి వేపుకుంటే ఇంకొంచెం బేగ అయితే వేగిపోతాయి ఉల్లిపాయలు అయితే మాత్రం. తర్వాత ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చాక ముందుగా కోసి పెట్టుకుని టమాటీలు కూడా వేసుకొని ఇవి మెత్తగా అయినంత వరకు అయితే మగ్గించుకోవాలన్నమాట. టమాటీలు మగ్గడానికి అయితే ఇవి కూడా 5 to 10 minutes అయితే పడుతుంది. ముందుగా అయితే టమాటీలు వాటర్ వదులుతాయి కదా, ఆ వాటర్ వదిలి మొత్తం ఇంకిపోయి ఆయిల్ పైకి తేలినంత వరకు అయితే టమాటీలు మగ్గబెట్టుకుని సరిపోతుంది. ఇప్పుడైతే ఆయిల్ మొత్తం పైకి తేలిపోయింది, టమాటీలు కూడా మొత్తం వాటర్ అంతా వదిలేసి ఆయిల్ అయితే కనబడుతుంది కదా. ఇందులోకి ముందుగా మనం శుభ్రంగా వాష్ చేసుకున్నటువంటి రొయ్యల్ని ఇందులోకి అయితే వేసుకోవాలి కర్రీలోకి. ఈ కర్రీ రొయ్యలు కూడా వాటర్ని అయితే వదులుతాయి. ఆ వాటర్ పోయినంత వరకు అయితే రొయ్యల్ని బాగా ఈ ఆయిల్లోని ఫ్రై చేసుకోవాలి. ఇదైతే ఒక 20 మినిట్స్ వరకు అయితే టైం పడుతుంది. మీలోని ఎంతమందికి ఈ గోంగూర రొయ్యలు అంటే ఇష్టం కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా వండుతారు అనేది మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే ఇలా సింపుల్ వేలోనే వండుతాను ఎప్పుడూను. గోంగూరలోని ఏం వేసి వండుకున్నా దాని టేస్ట్ వేరు కదా. అది రొయ్యలైనా గుడ్లైనా చికెన్ అయినా మటన్ అయినా. అలాగే గోంగూర బోటి కూడా సూపర్గా ఉంటుంది కదా. నాకు ఉట్టు గోంగూర అన్న చాలా ఇష్టము. రెండు మనం మరి కర్రీలోకి వెళ్ళిపోతాము. ఈ వాటర్ వదులుతున్నాయి కదా, చూసారు కదా, అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అయితే పోయినంత వరకు అయితే వేపుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకొంచెం వాటర్ అయితే ఉంది. మొత్తం ఈ వాటర్ని అంతా మనం దగ్గరికి ఇంకబెట్టేసుకుందాం. మొత్తం వాటర్ అంతా ఇంకిపోయింది, ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది ఈ రొయ్యల్లో నుంచి.
మనం ముందుగా గోంగూర ఉంది కదా, గోంగూరని అయితే కొంచెం మిక్సీ పట్టుకోవాలి. నాకు అలాగా ఆకుల్లాగా ఉంటే నచ్చదు, అందుకే నేను జస్ట్ పల్స్ మోడ్లోనైతే రుబ్బుకున్నాను మిక్సీలో వేసి. ఇంకైతే అది పక్కన పెట్టేసి గోంగూరని కర్రీలోకి అయితే కారం వేసుకుందాం. కర్రీలోకి నేనైతే 2 స్పూన్ల వరకు అయితే కారం అయితే వేసుకున్నాను. ఎందుకంటే గోంగూర పులుపుగా ఉంటుంది కదా, ఆ పులుపుకి ఆ మాత్రం కారం లేకపోతే మనకైతే తినలేము. నీసు కూరకి ఎప్పుడైనా తగినంత కారం ఉప్పు ఉంటే తినగలం. కొంచెం కారం ఎక్కువైనా పర్లేదు, సూపర్ టేస్టీగా ఉంటుంది. కూరలోకి కారం వేసాం కదా, కారం పచ్చివాసన అంతా పోయినంత వరకు అయితే మనం కలుపుకోవాలి. కలుపుకున్న దాంట్లోకి ముందుగా మనం మిక్సీ పట్టుకున్నటువంటి గోంగూర ఉంది కదా, ఆ గోంగూర కర్రీలోకి కలిసేలాగా మొత్తం గట్టి పెట్టి అయితే కలిపేసుకోవాలి. మనం వండుకున్న కూర గోంగూర వేసాం కదా, మొత్తం గోంగూర కర్రీ అంతా కలిసే వరకు, గోంగూర మొత్తం కర్రీలో కలిసినంత వరకు అయితే కలుపుకోవాలి. అందులోకి మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంత వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవడం వల్ల ఎక్కడ ముద్ద ముద్దలు లేకుండా మొత్తం అంతా ఈవెన్గా మొత్తం కర్రీ అంతా స్ప్రెడ్ అవుతుంది. ఉప్పు కారం అంతా మసాలాలు మనం వేసుకున్న మసాలా, మనం ఇంకేం మసాలా వేయలేదు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు కారము కదా వేసాము. కర్రీని అంతా మిక్స్ చేసుకున్న తర్వాత అయితే ఒక 5 మినిట్స్కి కర్రీ అయితే ఇలా పొంగుతుందనమాట. ఈ స్టేజ్లోనే మనకైతే ఉప్పు కారం చాలకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను వేసిన కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఉప్పు మనం ఓన్లీ రైలుకి సరిపోయినంత స్టార్టింగ్ వేసుకోవాలి. తర్వాత పులుపుకి తగినంత మనం గోంగూర వేసాం కదా, ఆ గోంగూరకి సరిపోయినంత పులుపు ఉప్పు వేసుకుంటే కర్రీ టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. నేను వేసిన ఉప్పు అయితే చాలేదు, మళ్ళీ తర్వాత అయితే కొంచెం ఉప్పు అయితే వేసాను. ఇంకా ఫైనల్గా అయితే ఆయిల్ పైకి వచ్చినంత వరకు ఉంచుకొని కర్రీని అయితే దించేసుకోవడం. ఇంకా అయితే ఏమీ అవసరం లేదు. ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం వేస్తే కర్రీ సూపర్ టేస్టీగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నేనైతే వండేసి మా పిల్లలకైతే సర్వ్ చేస్తున్నాను. కర్రీ చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగొచ్చిందని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే ఆల్ అని ఆప్షన్ పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇంకా మేమైతే నేను మా పిల్లలు అయితే మా ఆయన కూడా కర్రీ వంచకుండా మొత్తం అంతా మేమే తినేసాం. అంత సూపర్ టేస్టీగా అయితే వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.